మామా, ఏ సాయి ఏమి ఇచ్చేది? సునీల్ పోచంపల్లి చున్నీ ఎన్ని ఇచ్చేది? ఇంకా పట్టు చీరలు ఏమైనా ఇచ్చారా? చున్నీల పోచంపల్లి. ఆడ పని చేసే అక్కోళ్ళు వచ్చినారు. సరే.
ఇవి ఎప్పుడు వేసారు?
ఒకసారి స్టాప్ చేసుకో.
మొబైల్ తెచ్చిచ్చింది. మళ్ళీ వెళ్ళిపోతుంది. మొన్న మిట్ట మీద నుంచి వచ్చిన సార్ చీర మొన్న ఫోటోలు తీసింది కదా, అవన్నీ నాకు పంపింది.
జాలర్లు వేయాలా? వాటికి జాలర్లు, అవిటికి కానీ వీటికి జాలర్లు. అవి చిన్నవి, ఇంత గుడ్డ ఉంటాయి. అయితే.
మా ఇంట్లో మా నాన్న కూడా ఆల్రెడీ మా ఆయన అవార్డు 20 ఇయర్స్ అయ్యింది ఆయన వెళ్ళిపోయి.
నేషనల్, మా తమ్ముడికి నేషనల్, మా నాన్నకి VTI.
నమస్కారం, నా పేరు విజయలక్ష్మి. మా శ్రీకాళహస్తి. మేము పుట్టి పెరిగిందంతా శ్రీకాళహస్తి. మా నాన్నగారి పేరు మునిరెడ్డి గారు, అమ్మ రాజేశ్వరి, అక్క మునిరత్నమ్మ. నా పేరు విజయలక్ష్మి రెండు. మూడోది మా తమ్ముడు విశ్వనాథ్ రెడ్డి. మా నాన్నగారి వృత్తి ఇదే కలంకారీ. మేము చిన్నపిల్లల దగ్గర నుంచి ఇందులోనే చదువుకుంటూ ఈ వృత్తినే ఎంచుకున్నాం. మా నాన్నగారు ఈ వృత్తిలో ఉన్నారని మా తమ్ముడు కూడా పక్క చదువు కోసం బయట అటు ఇటు వెళ్ళకుండా ఈ వృత్తిలోనే ఉండడం మాకు గొప్ప విషయము. మేము చిన్నపిల్లల దగ్గర నుంచి మా నాన్నగారు, మా అమ్మగారు, మా గురువు మునికృష్ణారెడ్డి గారు, మా అక్క మునిరత్నమ్మ గారు, మా అక్క స్ఫూర్తితోనే ఇంత దూరం రావడం జరిగింది. మా అక్క ఇందులో మెలకువలు నేర్పించడంలో చాలా దిట్ట అనే చెప్పాలి. ఆమె 2008లోనే నేషనల్ అవార్డు విన్నరు, తమ్ముడు నేషనల్ అవార్డు విన్నరు. ఇది మా ఫ్యామిలీకి ఇది మూడో నేషనల్ అవార్డు రావడం మాకెంతో సంతోషంగానే ఉన్నా, అనారోగ్య కారణంగా మా అక్క ఈ మధ్యకాలంలోనే మాకు దూరం అయ్యారు. దానికి బాధగా ఉంది. ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా ఎదుర్కొని ముందుకెళ్ళడం ఇదే మా ముఖ్య ఉద్దేశం. నేను చెప్పగలిగింది ఏంటంటే, మహిళలందరూ కూడా తమకు తోచిన చేతి పని ఏదో ఒకటి నేర్చుకుంటే ఏ కష్టం వచ్చినా ఎలా అయినా ముందుకి నెట్టుకొని పోగలము అన్న ఒక ధైర్యం అనేది ఉంటుంది ప్రతి మహిళ కూడా. ఇప్పుడు మాకు హ్యాండీక్రాఫ్ట్ ద్వారా ఇంత రావడం అనేది చాలా గొప్ప విషయం. అందరూ ఆడవాళ్ళందరూ కూడా తమకంటూ ఒక భరోసా కోసం ఏదో ఒకటి ఖచ్చితంగా అయితే నేర్చుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు ఈ December 11 ఢిల్లీలో ప్రెసిడెంట్ దగ్గర అవార్డు తీసుకోవడం చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాను. అవార్డు నేను తీసుకున్నానని నాకు ఏ ఫీలింగ్ లేదు. మా అక్క రాష్ట్రపతి ద్రౌపది ముర్మున్ కాడ మా అక్క దగ్గరుండి ఈ అవార్డు అందుకున్నంత ఆనందంలో నేనున్నాను. Thanks to government. Narendra Modi గారు కేంద్ర ప్రభుత్వం ద్వారా మహిళలకి
అదే అంతా అయిపోయింది. అదే ఆ నీళ్ళే పట్టి పోసారు. వేసాము. మామా, ఏ సాయి ఏమి ఇచ్చేది? చున్నీలు పోచంపల్లి చున్నీ ఎన్ని ఇచ్చేది? ఇంకా పట్టు చీరలు ఇచ్చారా? చున్నీలు పోచంపల్లి ఆడ పని చేసే అక్క వాళ్ళు వచ్చినారు. సరే.
ఇది ఎప్పుడు వేసేది? 4 రోజులు అయిందంట.
ఒకసారి స్టాప్ చేసుకో.
మొబైల్ తెచ్చిచ్చి మళ్ళీ వెళ్ళిపోతుంది. ముని మొన్న మిట్ట మీద నుంచి వచ్చిన సార్ చీరలను ఫోటోలు తీసింది కదా, అవన్నీ నాకు పంపించమని.
జాలర్లు వేయాలా? వాటికి జాలర్లు అవిటికి కానీ వీటికి జాలర్లు అవి చిన్నవి ఇంత బుద్ధ ఉంటాయి. అయితే.
మా ఇంట్లో మా నాన్న కూడా ఆల్రెడీ మా ఆయన అవార్డే 20 ఇయర్స్ అయ్యింది ఆయన వెళ్ళిపోయి. నేషనల్, మా తమ్ముడికి నేషనల్, మా నాన్నకి VTI.
నమస్కారం, నా పేరు విజయలక్ష్మి. మా శ్రీకాళహస్తి. మేము పుట్టి పెరిగిందంతా శ్రీకాళహస్తి. మా నాన్నగారి పేరు మునిరెడ్డి గారు, అమ్మ రాజేశ్వరి, అక్క మునిరత్నమ్మ. నా పేరు విజయలక్ష్మి రెండు, మూడోది మా తమ్ముడు విశ్వనాథ్ రెడ్డి. మా నాన్నగారి వృత్తి ఇదే, కలంకారీ. మేము చిన్నపిల్లల దగ్గర నుంచి ఇందులోనే చదువుకుంటూ ఈ వృత్తినే ఎంచుకున్నాం. మా నాన్నగారు ఈ వృత్తిలో ఉన్నారని మా తమ్ముడు కూడా పక్క చదువు కోసం బయట అటు ఇటు వెళ్ళకుండా ఈ వృత్తిలోనే ఉండడం మాకు గొప్ప విషయము. మేము చిన్నపిల్లల దగ్గర నుంచి మా నాన్నగారు, మా అమ్మగారు, మా గురువు మునికృష్ణారెడ్డి గారు, మా అక్క మునిరత్నమ్మ గారు, మా అక్క స్ఫూర్తితోనే ఇంత దూరం రావడం జరిగింది. మా అక్క ఇందులో మెలకువలు నేర్పించడంలో చాలా దిట్ట అనే చెప్పాలి. ఆమె 2008లోనే నేషనల్ అవార్డు విన్నరు, తమ్ముడు నేషనల్ అవార్డు విన్నరు. ఇది మా ఫ్యామిలీకి ఇది మూడో నేషనల్ అవార్డు రావడం మాకెంతో సంతోషంగానే ఉన్నా, అనారోగ్య కారణంగా మా అక్క ఈ మధ్యకాలంలోనే మాకు దూరం అయ్యారు. దానికి బాధగా ఉంది. ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా ఎదుర్కొని ముందుకెళ్ళడం ఇదే మా ముఖ్య ఉద్దేశం. నేను చెప్పగలిగింది ఏంటంటే, మహిళలందరూ కూడా తమకు తోచిన చేతి పని ఏదో ఒకటి నేర్చుకుంటే ఏ కష్టం వచ్చినా ఎలా అయినా ముందుకి నెట్టుకొని పోగలము అన్న ఒక ధైర్యం అనేది ఉంటుంది ప్రతి మహిళ కూడా. ఇప్పుడు మాకు హ్యాండీక్రాఫ్ట్ ద్వారా ఇంత రావడం అనేది చాలా గొప్ప విషయం. అందరూ ఆడవాళ్ళందరూ కూడా తమకంటూ ఒక భరోసా కోసం ఏదో ఒకటి ఖచ్చితంగా అయితే నేర్చుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు ఈ December 9వ తేదీ ఢిల్లీలో ప్రెసిడెంట్ దగ్గర అవార్డు తీసుకోవడం చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాను. అవార్డు నేను తీసుకున్నానని నాకు ఏ ఫీలింగ్ లేదు. మా అక్క రాష్ట్రపతి ద్రౌపది ముర్మున్ కాడ మా అక్క దగ్గరుండి ఈ అవార్డు అందుకున్నంత ఆనందంలో నేనున్నాను. Thanks to government. Narendra Modi గారు కేంద్ర ప్రభుత్వం ద్వారా మహిళలకి.